హాయ్ అండి, today vlog just food. Just ఫుడ్డే కాదండి, లవ్ ఇది పానీపూరి ప్రేమికులకి ఇది ఒక వినోదమైన ప్రదేశము. ఇందులో స్పెషల్ ఏంటంటే ఫ్రెష్ ఐటమ్ అండి, ఎప్పటిదప్పుడే పానీపూరి అయినా కానీ కట్లెట్ అయినా కానీ వడ బజ్జీ, పావు బజ్జీ అని అంటారు కదా, ఈ టైప్లో ఎప్పటిదప్పుడే ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ. స్పెషల్ అది బాషా గారి ఫాస్ట్ ఫుడ్ అండి, ఫేమస్ ఫాస్ట్ ఫుడ్. ఇది నంద్యాలలో Atmakur bus stand side, Durga hospital opposite అండి. అది కూడా చూపిస్తాను తర్వాత మీకు. ఇది ఎట్లా అంటే హాట్ హాట్గా ఉంటుంది. వర్షం పడినప్పుడు కానీ మన మనసులో కొంచెం ఏదైనా ఏదైనా తింటే హాట్ హాట్గా బాగుంటుంది కదా అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఈ ఫుడ్ సెలెక్ట్ చేసుకొని తినొచ్చు. ఇంట్లో ఎట్లా చేసుకోలేమండి, అలవాటు ఉంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అట్లా అలవాటు లేదు కాబట్టి బయటకు వచ్చి మనం ఏదైతే బాగుంటుందో ఆ ప్లేస్ చూసుకొని తినడం బా ఉత్తమం కదా. ఈడ ప్లేస్ కూడా స్పెషల్గా ఉంటుందండి, ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా కూర్చొని తినొచ్చు ఇక్కడ. ఏ ఫ్యామిలీతో వచ్చైనా కానీ మీరు తినేయచ్చండి, అంత బాగుంటుంది, ఇబ్బంది ఏముండదు. చాలా స్పెషల్ స్పెషాలిటీ ఇది ఇక్కడ. మనము ఫ్యామిలీతో అయినా వచ్చి ఒక ఒక పది నిమిషాలు ఏం కాదు, ఒక హాఫ్ అన్ అవర్ హ్యాపీగా కూర్చొని తినొచ్చు, అంత బాగుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు. చాలామంది అనుకుంటారు, నేను ఇలా చెప్పకూడదు, ఫ్రెండ్స్తో కానీ ఇంకా అదర్ కూడా వచ్చి వెళ్ళవచ్చు, కానీ ఇది చెప్పడం బాగుండదు, పద్ధతిగా ఉండదు, అది వాళ్ళ ఇష్టము. కానీ ఫుడ్ ఐటమ్ కదా, ఎవరైనా తినవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకొకటి దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ చాట్ బండి పక్కనే జ్యూస్ షాప్ కూడా ఉంది, అది ఇంకా స్పెషల్ అండి. ఆ ఎప్పటిదప్పుడుదే, ఏ ఏ రోజు ఆ రోజుదే స్పెషల్. వెంటనే కొందరు అంటే తెలియకుండా కొందరు ఫీడ్ చేసి పెడతారు, అట్లేముండదు. ఫ్రెష్గా మీకు ఏదైతే కావాలో అది మాత్రమే ఆ జ్యూస్ వెంటనే ఆడ రెడీ చేసి వెంటనే ఇస్తారు. ఇది స్పెషల్ అండి ఇక్కడ. ఏబిసి చాట్ బండార్ అండి ఇది. ఇది ఫుల్ మీకు రావాలి అంటే ఆ నంద్యాలలో ఆత్మకూరు రూటు అండి. ఆత్మకూరు రూట్లో దుర్గా హాస్పిటల్ ఆపోజిట్.
ఇదిగోండి జ్యూస్ అని చెప్పాను కదా, ఇది total juice plus chaat Bhandar to ఇది రెండు మీకు ఫ్రెష్ ఐటమే అండి. ఎప్పటిదప్పుడు జస్ట్ అట్లా వచ్చి ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఒక టూ మినిట్స్లో మీకు రెడీ చేసి ఇచ్చేస్తారు. ఇబ్బంది ఏమి ఉండదు, హ్యాపీగా తినచ్చు. ఇంకొకటి జ్యూస్ పార్సల్స్ కూడా ఉంటుంది. ఇది కూడా ఫుడ్ కూడా పార్సల్ ఉంటుంది. మీరు ఇక్కడ కొంచెం కొందరు తినలేని వాళ్ళు ఉంటారు, బయట తినాలా అనే ఫీలింగ్ ఉంటుంది. అటువంటి వాళ్ళకు ఇక్కడ పార్సల్ ఐటెం కూడా ఉంటుంది. పార్సల్ కూడా పార్సల్ కూడా చేసిస్తారు. రేట్ అవైలబుల్ అండి, సరసమైన ధరలోనే ఉంటుంది. ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, మీడియంలో ఉంటుంది రేటు. మీకు కూడా నచ్చుతుంది, అంత బాగుంటుంది. చూడండి, fresh fruit juice and chaat Bhandar అండి. చెప్పాను కదా ఇందాక రెండు కలిసి ఉంటుందని, అదే ఇందులో స్పెషల్ అండి. మీరు ఫ్యామిలీతో వచ్చి కూడా ఈజీగా ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేయొచ్చు. ఏదో మైండ్ బాగలేని వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటుంది కదా, కొంచెం మైండ్ అప్సెట్ అయిన వాళ్ళు కూడా, అటువంటి వాళ్ళకు సైతం ఈ ఫ్రెష్ ఐటమ్ మైండ్ కొంచెం మనం గుటికేసినామంటే.